మనం తాగే నీళ్ళే ఈ న్యూట్రిషన్ వాల్యూని కానీ సప్లై చేస్తే ఐడియా బాగుంది కదా. మన సంజీవిని జీవామృతం వాటర్ ఫిల్టర్ వాడుతున్నారు కదా, వాటర్ ఫిల్టర్ని మనం మాడిఫై చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఈరోజు ఇంకొక అప్గ్రేడ్ వర్షన్ మీకు చూపిస్తాను. అప్గ్రేడ్ వర్షన్ చేసినటువంటిది ఈ ఫిల్టర్. దీంట్లో ఇరవై లీటర్ల వరకు నీళ్ళు. రెండోది బాడీ. దీని బాడీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఎత్తి కింద వేసినా పగలదు. త్రీ లేయర్స్ ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో తయారు చేసి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చాం. మేబీ డిజైన్ అనేది సేమ్, మౌల్డ్ అనేది ఒకటే ఉంటుంది. మీరు బయట కూడా చూడొచ్చు, చాలా చోట్ల చూడొచ్చు ఇటువంటి మౌల్డ్. కానీ కానీ దీని మెటీరియల్ అనేది మాత్రం చాలా స్ట్రాంగ్గా తయారు చేస్తాం, క్రాక్స్ వచ్చేటువంటి ఛాన్సే లేదు. రెండోది, నీళ్లు దీంట్లో పోసినప్పుడు మనకు ఫిల్టర్ ఉంది, చిన్న ఫిల్టర్ ఉంది కదా, అది ప్రతి మూడు వేల లీటర్లకు ఒకసారి మార్చుకోవాలి. దీంట్లో ఫిల్టర్ని పెద్ద చేసాం మనం. మనం వాడేటువంటి హెర్బ్స్ని ఇంకాస్త క్వాంటిటీ పెంచాం. మినరల్స్ అన్ని కూడా దీంట్లో యాడ్ చేసాం. దీంట్లో కాపర్ ఉంది, జింక్ ఉంది, ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్ ఉందండి. దీంట్లో కొత్తగా యాడ్ చేసాం మనం. విటమిన్ బి ట్వెల్వ్ ఇచ్చేటువంటి ఫిల్టర్ ఏది లేదు మీకు ఇప్పుడు మార్కెట్లో చెప్పాలంటే.